అల్లూరు జిల్లా మన్యంలో గత కొన్ని రోజులుగా కురుస్తోన్న వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో చాలా ప్రాంతాల్లో కల్వర్టులు వంతెనలను తెగిపోవడంతో గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా పోయింది. గూడెం కొత్త వీధిలోని ధారకొండ పంచాయతీ పరిధిలో చిన్న గంగవరం గ్రామానికి వెళ్లే దారిలో వంతెన నిర్మించాలని గిరిజనులు డిమాండ్ చేశారు. గత కొన్ని రోజులుగా కురుస్తోన్న భారీ వర్షాలకు తాత్కాలికంగా ఏర్పాటు చేసిన కల్వర్టు కొట్టుకుపోయింది. దీంతో గిరిజనులు చుట్టూ తిరిగి వాగు దాటి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక అధికారులు స్పందించి హైలెవెల్ వంతెన నిర్మించాలని గిరిజనులు కోరుతున్నారు.
రాత్రి వర్షంకి తాత్కాలికంగా చేసినటువంటి తోరలేసినటువంటి ఈ యొక్క గంగవరం బ్రిడ్జిని రాత్రి వర్షంకి కొట్టుకుని పోయింది. ఇక నుండి మన గిరిజన ప్రజలకి తీవ్రమైన ఇబ్బందులే. ఎన్నిసార్లు మేము స్టేట్మెంట్లు ఇచ్చినా కానీ ఎటువంటి అధికారులు స్పందించడం లేదు. ఈ రోజు నుండి ఇంకా మాకు కష్టాలే ఇంకా తీరవు. ఇంకా ఇక్కడ నుండి ఏ నిత్య అవసర సరుకులు తీసుకురావాలన్నా, ఎక్కడికి హాస్పిటల్కి వెళ్ళాలన్నా, గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా ఇక్కడ నుండి ఇంకా మాకు చాలా ఇబ్బందివే. ఈరోజు వర్షానికి ఈ తోరలన్నీ కూడా తాత్కాలికంగా చేసినటువంటి ఈ తోరలను కూడా కొట్టుకుపోయింది. దీన్ని వెంటనే అధికారులు స్పందించి మా యొక్క ప్రజలకి కనికరపడి బ్రిడ్జిని కూడా త్వరలో నిర్మించేటట్టు మీరు సహాయపడతారని కూడా ప్రభుత్వం వారికి కోరి ప్రార్థిస్తున్నాను. Okay, thank you.